సార్, ఉదయం లేవగానే ఒక సాడెస్ట్ న్యూస్ మొబైల్లో చూశాను. lasya nanditha గారు మా పక్కనే నియోజకవర్గం ఆవిడది. నిన్న కూడా వెళ్తూ ఆమెను గుర్తు చేసుకున్నాం మేము. యాక్చువల్గా మేము ఇదే కెమెరామెన్స్తో వెళ్తూ ఆవిడని గుర్తు చేసుకున్నాము. చాలా యంగ్ ఏజ్లో ఎమ్మెల్యే అయ్యారు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారిని కూడా గుర్తు చేసుకున్నాం. సరిగ్గా వన్ ఇయర్ అవుతుంది వాళ్ళ నాన్న చనిపోయి కూడా. And same time one year అలా అయిపోయిన మూడు రోజులకే ఈ అమ్మాయి కూడా ఈరోజు కార్ యాక్సిడెంట్లో చనిపోవడం చూస్తుంటే, డిసెంబర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, లిఫ్ట్లో ఇరుక్కుపోయింది. ఆ సమయంలోనే ఏమవుతుందో అని కంగారు పడ్డారు. మొన్న రీసెంట్గా ఫిబ్రవరిలో కూడా నాగార్జున సాగర్ జలాల గురించి సభ పెట్టినప్పుడు రిటర్న్లో వస్తుంటే ఒక యాక్సిడెంట్ అయింది. ఆమె మీద నుంచి ఇంకొకరి పైనకి వెళ్ళినట్టుగా అనిపించింది నాకైతే. వేరే పక్కనున్న హోంగార్డ్ చనిపోయాడు ఆ రోజు. ఇక ఈరోజు చూస్తే ఆమె ఈరోజు ఈ లోకంలో లేకుండా వెళ్ళిపోయింది. అసలు ఏమై ఉంటుంది కారణం? ఆమె పేరులో ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయా, లేదంటే డేట్ ఆఫ్ బర్తా, లేదా ఏంటి? మీరు చాలా రకాలుగా చాలా కోణాల్లో చూస్తాం కదా.
డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ చేసినప్పుడు డేట్ ఆఫ్ బర్త్లో ప్లస్ ఉండొచ్చు, మైనస్ ఉండొచ్చు. అదేవిధంగా నేమ్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అయితే ఈరోజు lasya nanditha గారు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయమే. ఒక మంచి యంగ్ లీడర్ని కోల్పోయాం మనం.
ఎస్.
కాబట్టి ఎందుకు పేర్లో ఏమైనా మైనస్ ఉండి ఉంటుందా అనేది చాలా లోతుగా పరిశీలించాలండి. డేట్ ఆఫ్ బర్త్లో పవర్ ఉంది కాబట్టే పొలిటికల్ లీడర్గా అయ్యారు, పొలిటికల్గా లీడర్ అయ్యారు. కానీ ఆ పేరు ఆ పొలిటికల్ పవర్కి మ్యాచ్ అవుతుంది, తర్వాత లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తారా అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మనం పేరుని ఎలా కరెక్షన్ చేయాలి, పేరులో ఉండే పవర్ ఎలా తెలుసుకోవాలి అనేది మనం చూద్దాం. ఇప్పుడు మేడం గారి పేరు ఏం పేరంటే lasya nanditha అనేది.
అవును.
మనము వీటిలో వైబ్రేషన్ చూసినప్పటికీ కూడా రెండు సిస్టంలో చూస్తారండి. పైథాగరస్ సిస్టమ్ కానివ్వండి, చాల్డియన్ సిస్టమ్ కానివ్వండి. ఏషియన్ కంట్రీస్ మొత్తము విత్ ఇండియాతో కలుపుకుంటే కూడా ఎక్కువగా మనం వాడేది చాల్డియన్ సిస్టమ్ వాడతారు. అంటే న్యూమరాలజీలో నేమ్ పవర్ని తెలుసుకునే మెథడ్స్ ఇవి. అయితే మనం ఇక్కడ చాల్డియన్ సిస్టమ్ వాడతాము, వెస్ట్రన్ కంట్రీస్లో పైథాగరస్ సిస్టమ్ ఎక్కువగా వాడతారు. ఈ రెండు సిస్టంలో మేడం యొక్క పేరు మనం చూసినప్పటికీ చూడండి, లాస్య అనే పేరులో పదమూడో నంబర్ అనేది ఒక డెత్ నంబర్ ఉంది, వెరీ డేంజరస్ నంబర్. మీరు ఫారిన్ కంట్రీస్ తీసుకుంటే పదమూడో నంబర్ని చాలా అవాయిడ్ చేస్తారు. మీరు హోటల్స్ తీసుకున్నా, ఫ్లైట్ టికెట్స్ తీసుకున్నా పదమూడో నంబరే ఉండదండి. మీరు ఒక ఫైవ్ స్టార్ హోటల్ని తీసుకున్నారనుకోండి, పన్నెండో నంబర్ తర్వాత ఫోర్టీన్ వస్తుంది, ట్వెల్వ్ తర్వాత ఫోర్టీన్ వస్తుంది, కానీ థర్టీన్ రాదు. అంత డేంజర్ నంబర్.
ఓకే.
కాబట్టి పేర్లో ఎక్కడైతే పదమూడో నంబర్ వస్తుందో వెరీ వెరీ డేంజర్. ఈ నంబర్స్ అంతా కౌంట్ చేస్తే థర్టీన్ నంబర్ వస్తుంది. పదమూడు అనేది ప్రమాదాన్ని సూచించే సంఖ్య, వెరీ వెరీ డేంజర్స్. అదేవిధంగా మీరు నందిత అనే పేరులో చూసుకోండి, మీరు టోటల్ నందిత అనే పేరులో చూసుకున్నప్పటికీ కూడా twenty six by thirty five అంటే ఎయిట్ నంబర్ సిరీస్.
ఎయిట్ నంబర్ సిరీస్ అనేది పొలిటికల్గా బాగానే కలిసి వచ్చింది, కానీ ప్రమాదాన్ని సూచించే సంఖ్య ఇక్కడ పదమూడవ సంఖ్య. ఇంకోటి, మీరు టోటల్ లాస్య నందిత అనే పేరు మొత్తంగా చూసినప్పటికీ thirty five by forty eight వచ్చింది. ఈ ఫార్టీ ఎయిట్ అనేది ఇది చాలా చాలా ప్రమాదకరమైన సంఖ్య, సూసైడల్ నంబర్ అని అంటారు.
ఓకే
ఆమెకి ఇన్ని ప్రమాదాలు జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఫార్టీ ఎయిట్ అనే నంబర్. మీ పేరులో కానీ మీ పిల్లల పేరులో కానీ ఎప్పుడైతే ఫార్టీ ఎయిట్ నంబర్ వస్తుందో మీ జీవితంలో రాబోయే ప్రమాదాలను ఆకర్షిస్తుంది. ఎందుకంటే four number and eight number రెండు ఆపోజిట్ నంబర్సే. ఇటువంటి ఆపోజిట్ నంబర్స్ కనుక మనం పేరులో పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఈ సంఖ్యను అవాయిడ్ చేయాలి. టోటల్ థర్టీ ఫైవ్ ఉండడం వల్ల ఎక్కడ కలిసి వచ్చింది అంటే పొలిటికల్గా కలిసి వచ్చింది.
ఓకే
ఎయిట్ నంబర్ అనేది అడ్మినిస్ట్రేషన్ ఇన్ పాలిటిక్స్. మీరు ఏ పొలిటికల్ లీడర్ని చూసినా కూడా ఎక్కువగా ఎయిట్ నంబర్లోనే పుట్టుంటారు. ఎయిట్ నంబర్ అనేది రాజకీయము, అడ్మినిస్ట్రేషన్, పరిపాలన సామర్థ్యాన్ని ఇస్తుంది. దాంట్లో సక్సెస్ అయ్యారు, అక్కడ నేమ్ హెల్ప్ చేసింది. కానీ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేద్దాం అనుకున్న సమయంలోనే ఎన్నో ఆశలతో ఉన్న తరుణంలో ఇలా జరగడానికి కారణం ఏంటంటే నలభై ఎనిమిదో నంబర్. కాబట్టి వ్యూవర్స్ని నేను కోరేది ఏమంటే మీ పిల్లల పేర్లలో మీ పేర్లలో ఈ నలభై ఎనిమిదో నంబర్ ఉంటే చిన్న చిన్న కరెక్షన్ చేసుకోవడం ద్వారా ఆ నంబర్స్ని మనం తొలగించుకోవచ్చు.
ఈ ఇప్పుడు ఈ నంబర్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేశారు సార్?
ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి అంటే మనకు ఏ టు జెడ్ లెటర్స్ ఉంటాయి కదా, ఏ నుంచి జెడ్ వరకు ట్వంటీ సిక్స్ నంబర్స్ ఉంటాయి. అదేవిధంగా న్యూమరాలజీలో ఎలా తీసుకుంటారంటే వన్ టు నైన్ వరకే తీసుకుంటారు. వన్ టు నైన్ వరకు తీసుకొని మళ్ళీ నైన్ టెన్ టు ఎయిటీన్ తీసుకోవాలి, ఎయిటీన్ మళ్ళీ నైన్టీన్ టు ట్వంటీ సిక్స్ తీసుకోవాలి. ఇలా ఈ లెటర్స్ని కౌంట్ చేసినప్పుడు ఈ ఫార్టీ ఎయిట్ వచ్చింది. Very very danger. Plus sound vibration కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఒక పేరుని పలికినప్పుడు పేరులో నెగిటివ్ వైబ్రేషన్స్ రాకూడదు. ఇప్పుడు ఈ పేరులో నెగిటివ్ వైబ్రేషన్ ఏంటి? లాస్య అనే పేరులో లాస్ అనే సౌండ్ ఉంది. అదేవిధంగా నందిత అనే పేరులో డై అనే సౌండ్ ఉంది చూడండి. ఇటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ ఉండడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పేరుతో పాటు వాళ్ళు జర్నీ చేస్తున్న కార్ నంబర్ కూడా నెగిటివ్ ఎఫెక్ట్లో ఉండి ఉంటే అది ఇంకా చాలా ప్రమాదకరమైన సంఘటనల్ని చూపిస్తుంది. వాళ్ళు ప్రయాణిస్తున్న కార్ అది కొత్త కారే అయినప్పటికీ ఒక టీఆర్ నంబర్ అనేది ఉంటుంది.
అవును,
నేను న్యూస్లో కూడా చూశాను, ఆ కార్కి ఇంకా నంబర్ ప్లేట్ రాలేదు. టీఆర్ నంబర్ మీద ఒక నంబర్ ఉంటుందండి. ఆ టీఆర్ నంబర్ కనుక మీరు గమనిస్తే ఆ టీఆర్ నంబర్లో ఫోర్ నంబర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ వచ్చి ఉంటుంది. ఈ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉన్నా కూడా ప్రమాదాలను ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయి.
టోటల్
టోటల్ టోటల్ అంటే ఆ డిజిట్స్లో మీ వెహికల్ నంబర్ టోటల్ కూడినప్పుడు ఫోర్ వచ్చినా సెవెన్ వచ్చినా ఎయిట్ వచ్చినా ఇవి ప్రమాదాలని గుర్తిస్తాయి.
కాబట్టి అతివేగం ప్రమాదకరమని మనం చెప్పినప్పటికీ కూడా ఇలాంటి ప్రమాదాలు ఎన్నో జరుగుతుంటాయండి. శోభా నాగిరెడ్డి జీవితంలో కూడా అదే జరిగింది, హరికృష్ణ వాళ్ళ అబ్బాయి జీవితంలో కూడా అదే జరిగింది. కాబట్టి నేమ్తో పాటు మీరు ప్రయాణిస్తున్న మీ వెహికల్ నంబర్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. వెహికల్ నంబర్లలో నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే అది ఎప్పుడూ ప్రమాదాలను, యాక్సిడెంట్ను అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. మీ వెహికల్ నంబర్లలో నెగిటివ్ నంబర్స్ ఉంటే ఏదో ఒక రోజు మీకు ప్రమాదం పొంచి ఉందని తెలుసుకోండి. కాబట్టి ఈ పేరుని మనం తీసుకున్నప్పుడు లాస్య అనే పేరులో పదమూడో నంబర్ డేంజర్ నంబర్ ఉంది.
ఓకే.
అదేవిధంగా నందిత అనే పేరులో ఈ ట్వంటీ సిక్స్ అనే డేంజర్ నంబర్ ఉంది. ఈ అన్ని రకాల నంబర్లు ఆమె లైఫ్ను ముగించడానికి ఆమెకు చాలా హెల్ప్ చేశాయి నెగిటివ్ డైరెక్షన్లో. కానీ ఎమ్మెల్యే కావడానికి తోడ్పడిన నంబర్ ఏంటంటే థర్టీ ఫైవ్ అనే నంబర్ తోడ్పడింది. థర్టీ ఫైవ్ అనే నంబర్ ఇది మంచి లీడర్షిప్ క్వాలిటీస్ని ఇస్తుంది, హార్డ్ వర్క్ని ఇస్తుంది, అదేవిధంగా పరిపాలన సామర్థ్యాన్ని ఇస్తుంది. కానీ జీవితాన్ని ఒక ఉన్నత ఆశయంతో తీసుకువెళ్దాం అనుకున్న తరుణంలో అకాల మరణం సంభవించింది. ఫార్టీ ఎయిట్ నంబర్స్ మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఎటువంటి నంబర్స్ ఉన్న, పేర్లో ఉన్న, వెహికల్ నంబర్లలో ఉన్న చాలా చాలా ప్రమాదకరం అండి. కాబట్టి ప్రమాదాలు జరుగుతున్నాయంటే మెయిన్ పేర్లలో నెగిటివ్ వైబ్రేషన్ చూసుకోండి. నెగిటివ్ వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, ఎంత వైబ్రేషన్లో ఉంది. ఎందుకంటే ప్రకృతి నుంచి ప్రతి లెటర్ కొంత వైబ్రేషన్ని ఆకర్షిస్తుంది. ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ కనుక ఉంటే అట్రాక్ట్ పవర్ ఎక్కువగా ఉంటుంది. చెడు జరుగుతున్నప్పుడు ఇంకా వరుసగా చెడు జరుగుతుందంటే వాటిని అట్రాక్ట్ చేస్తుందని దాని మీనింగ్. ఫిబ్రవరి పదమూడవ తేదీ కూడా ప్రమాదానికి గురయ్యారు. ఫిబ్రవరి పదమూడవ తేదీ ప్లస్ పేరులో ఉండే పదమూడవ నంబర్ రెండు చాలా అట్రాక్టివ్గా పనిచేసాయి. కాబట్టి ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయంటే మీ పేరులో ఉండే నెగిటివ్ వైబ్రేషన్స్. కాబట్టి పేరులో పాజిటివ్ ఉన్నప్పుడు మాత్రమే మీరు సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. ఈ పేరులో లాస్య నందిత పేరులో ఈ ఫార్టీ ఎయిట్ రావడం వల్లనే ఆమెకు ప్రమాదం జరిగింది. చాలా చాలా డేంజర్ అండి ఫార్టీ ఎయిట్ నంబర్స్, ప్రమాదకరమైన సంఖ్య. నాలుగో నంబర్ అనేది యాక్సిడెంట్లను అట్రాక్ట్ చేస్తుంది. ఎయిట్ నంబర్ అనేది జీవితంలో కష్టాలను ఇస్తుంది. ఇవి రెండు అనుభవించారు వాళ్ళ జీవితంలో. కాబట్టి మీ పేర్లలో కానీ మీ పిల్లల పేర్లలో ఎటువంటి వైబ్రేషన్ లేకుండా చూసుకోండి. ఇప్పటికైనా జాగ్రత్త పడండి. ఎందుకంటే మనం ఒక యంగ్ లీడర్ని కోల్పోయాం. వీటి నుంచి అయినా మనం నేర్చుకోవాలి. మన పిల్లలకి, మన సమాజానికి మంచిని అందించినప్పుడే మనం సక్సెస్ అవుతాం. కాబట్టి నెగిటివ్ లేకుండా చూసుకోండి.
అంటే ఇప్పుడు వీటిని కరెక్షన్స్ చేయించుకోవచ్చా సార్? If ఎవరైనా పొరపాటున వాళ్ళ పేర్లలో ఈ స్పెల్లింగ్స్ వల్ల ఇలాంటి నంబర్స్ వచ్చాయి అనుకోండి.
చేసుకోవచ్చు అండి.
Okay
చాలా ఈజీ కరెక్షన్స్. ఒక లెటర్ పెంచడమో తగ్గించడమో జరుగుతుంది. దాని ద్వారా ఆ నెగిటివ్ని మనం పాజిటివ్గా మార్చుకోవచ్చు. అప్పుడు మనకు రాబోయే ప్రమాదాలని మనం అవాయిడ్ చేసుకున్న వాళ్ళు అవుతాం.
okay okay done. Thank you so much.
Thank you అండి.